మాట్లాడతారు ఇప్పుడు.
హలో అండి, నిజంగా చాలా చాలా సారీ లేట్ అయ్యాను. It's very unlike me, so I apologize. First, congrats to the entire team. Already we've seen the reaction to the trailer, so చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ ఫిల్మ్లో అరుణ్ సార్ చెప్పారు కదా ఆల్రెడీ, మా డైరెక్టర్ గారు, స్కల్ రీకన్స్ట్రక్షన్ గురించి కొంచెం it's a nice angle that they've incorporated, and నేనే ఆ స్కల్ రీకన్స్ట్రక్షన్ ఆర్టిస్ట్ పాత్ర ప్లే చేస్తున్నాను, and it is something I never done before. Dil Raju sir, it is truly a pleasure to be in your film. So thank you so much. Arun, thank you so much for thinking of me for this film. Harshitana, Hansita, they've been the most kindest. Oh, <laughs> I love you guys too, and I can't wait for you all to see the film on 25th. And all of my co-actors, Ashish, Baby, of course, <laughs> Vaishnavi and Ravi, thank you so much for making it. So I was on set for a very short period of time. నేను యాక్చువల్లీ ఒక 4-5 డేస్ ఉన్నాను, కానీ ఆ రోజు even in that limited period అందరూ నా ఫ్యామిలీ లాగా అయిపోయారు. So thank you so much. ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఎంత కష్టపడి ఒక మంచి సినిమా తీశారు, మీరు 25thకి వెళ్ళి థియేటర్స్లో చూడండి. And yeah, thank you for this opportunity. And I wish, and Naga, of course, the writer who narrated the script to me, and I love. Okay. See, he wears a lot of caps. Even I was confused. But congratulations, and I wish the entire team all the luck and lots of love to you all. 25th theaters lo Love Me చూస్తాము.
ఇక అందరికి నమస్కారం. సాధ్యమైనంత మటుకు లాస్ట్లో ఉందామంటే నన్ను మళ్ళీ మధ్యలో వేస్తున్నారు. ట్రైలర్ ఎలా ఉంది మీకు? డిఫరెంట్ ఇక. సో బేసిక్ అందరూ లవ్ మీ గురించి చెప్పేశారు. జస్ట్ నేను 2 వర్డ్స్ చెప్పి కన్క్లూడ్ చేస్తాను. ఇందాక ఆశిష్ చెప్పినట్టు అరుణ్ అండ్ నాగా వాళ్ళిద్దరూ is a main. ఇప్పటికి 10 మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసాం. ఫస్ట్ టైం నాగా అన్నట్టు ప్రొడ్యూసర్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మా బ్యానర్ ద్వారా. వాళ్ళు ఒక మంచి స్క్రిప్ట్తో వచ్చారు. సో ఈ బ్యానర్లో చేయడానికి మెయిన్గా Arun, Naga done is a good job. అంటే ఎంత జాబ్ అంటే ఇందాక ఆశిష్ చెప్తున్నట్టు రాత్రి 10:30 వరకు కూడా ఒక్కొక్క షాట్ ఏంటి, ఒక్కొక్క డైలాగ్ ఏంటి, మీ అందరిని 25 రోజు 25th రోజు మీకు సినిమా ఎట్టి పరిస్థితుల్లో నచ్చాలంటే ఏమేమి చెయ్యాలి అని వాళ్ళన్ని ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. వాళ్ళ హార్డ్ వర్క్, ఇప్పుడు మీరు చూసిన ట్రైలర్, ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటలు, ఇవన్నీ కలిపే లవ్ మీ ఒక న్యూ ఏజ్ ఫిలిం, కొత్తగా ఫీల్ అవుతారు, నో డౌట్. సో మీకు నచ్చడమే ఇంకా ఇంపార్టెంట్. ఎంత ఎవరేం చేసినా మార్నింగ్ షో పడ్డప్పుడు మీ ప్రేక్షకులకు నచ్చేదే cinema super hit. So we are expecting May 25th ఈ సినిమా మీకు బాగా నచ్చి పెద్ద సక్సెస్ అవుతుందని హోప్తో ఉన్నాము. బట్ 25th వరకు రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. రాజకీయ నాయకులు జూన్ 4th వరకు చేయాలి, ఈ టీం అందరూ మే 25th వరకు వెయిట్ చేయాలి. So thank you boys and girls and media అందరికీ thank you very much. And all top technicians, Keeravani గారు, PC గారు, అవినాష్ అండ్ ఎడిటర్ సంతోష్, అందరికీ thank you very much. And whole team, Ashish and Simran Chowdary and Ravi Virupaksha అనగా నడిచేస్తున్నారు రవి చాలా, అండ్ ఆశీష్ అండ్ బేబీ, బేబీ ఎలా మర్చిపోతాం. సో అందరూ అంటే ఇదే చూస్తున్నారు కదా, all young batch, young team, ఒక కొత్త సినిమాతో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వడానికి మే 25th వస్తున్నారు. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. Thank you.
Thank you, thank you so much Dil Raju గారు. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా Q&A interaction లోకి వెళ్ళిపోదాము <laughs> విత్ the media. <laughs> Okay.